సో ఇక్కడ నుంచి వచ్చింది. హలో అందరికీ, ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి కౌజు పిట్టల బిర్యాని. ఇట్లా రైస్ అయితే ఇట్లా మంచిగా పుల్లలు పుల్లలు ఉండాలి. ఇట్లా అయితే బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. ఇంకా కౌజు పిట్టలు అయితే మంచిగా కట్ చేసుకొని మంచిగా ఉప్పు కారం మసాలాలు మంచిగా వేసుకొని నేను ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది, మనం బయట తెచ్చుకొని తిన్నాం బిర్యానీ. ఇలా రెడీ చేసుకోండి మీరు కూడా. ఈరోజు పొద్దున్నే కొత్తపేటకి వెళ్ళి కౌజు పిట్టలు అయితే తీసుకొని వచ్చింది ఫ్రెండ్స్. ఇవి తింటే చాలా మంచిదంట హెల్త్కి, అందుకే తీసుకొని వచ్చి ఇంకా మంచిగా ఇంట్లోనే కడిగి క్లీన్ చేసుకున్నాం. చేసుకొని ఇంకా బాస్మతి బియ్యం తెచ్చుకొని బిర్యానీకి రైస్ ప్రిపేర్ చేసిన. ఇంకా కూర కూడా పొయ్యి మీద వేసిన, ముక్కలు కూడా మంచిగా ఉడుకుతున్నాయి. ఇంకా మా నాన్న అయితే తాళ్ళు గీస్తాడనమాట ఊర్లే. తాళ్ళు గీయనికి పోయినప్పుడు బాగా షికారుకి పోయి బాగా తెచ్చేది కౌజు పిట్టలు. ఇక మా అమ్మ మా నాన్న తీసుకురాగానే రెండు ఉల్లిగడ్డలు కోసి మంచిగా కూర చేసేది, చాలా బాగుండేది అట్లా కర్రీ చేసుకుంటే. అసలు ఈ చికెన్ ఈ మటన్ ఏవి పనికిరావు ఈ వీటి కింద. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా తిన్న వాళ్ళు ఉన్నారా ఈ కౌజు పిట్టల కూర? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తినని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ కౌజు పిట్టలు అనేది మేము ఊళ్ళలో పత్తి చేలు అవి ఇవి పనికి వెళ్ళినప్పుడు మధ్యలో గుడ్లు కూడా పెడుతుండేది ఫ్రెండ్స్. అవి కూడా గుడ్లు తెచ్చుకొని ఉడకబెట్టుకొని తినేది మేమైతే. ఇంకా కంది చేనులల్లో గూడు పెట్టేది. మా నాన్న అయితే చాలా బాగా తెచ్చేది మా కోసం. మేమైతే అవి మా నాన్న ఇంటికి తీసుకురాగానే అవి పట్టుకొని చాలాసేపు ఆడుకునేది వాటితోటి. ఆ రోజులన్నీ తలుచుకుంటే చాలా బాగుంటాయి. కాకపోతే ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి అవన్నీ చూపించలేకపోతున్నాం మనం. మీరు కూడా చూసి ఉంటారు కావచ్చు అప్పటోళ్ళు. పిట్టలు అనేది చాలా చిన్నగా ఉంటాయి కదా ఫ్రెండ్స్. చిన్నగా ఉండడం వల్ల మా నాన్న ఇవి ఎక్కువ దొరికాయి కదా, ఒకటి రెండు తీసుకొచ్చేది. తీసుకొచ్చినప్పుడు నేను మా చెల్లి చాలా కొట్టుకునేది, నాకు కావాలంటే నాకు కావాలని. చాలా ఎంజాయ్ చేసేటోళ్ళం అప్పుడు ఈ కౌజు పిట్టల కోసం కొట్టుకొని మరీ తినేటోళ్ళం. మళ్ళీ అప్పటి రోజులు తలుచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. నేను చిన్నగా ఉన్నప్పుడు తిన్నా, మళ్ళీ ఇప్పుడు ఈరోజు చాలా తినాలనిపిస్తే మా బావని తీసుకురాపో అని చాలా రిక్వెస్ట్ చేస్తే మరి పోయి కొత్తపేటలో దొరికినాయి ఇవి, పోయి తీసుకొని వచ్చింది. తీసుకొని వస్తే ఇక నేను బిర్యానీ అయితే చేస్తున్నా, అందరం తినొచ్చని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, బిర్యానీ చాలా బాగుంటుంది ఇది. అయితే ముక్కలలోకి అయితే రైస్ వేసుకోవాలి. ఇంకా వేసుకుంటే కొద్దిసేపు ఒక 10 మినిట్స్ అలా పెట్టుకుంటే ఇంకా బిర్యానీ కంప్లీట్ అయిపోతుంది.
చూస్తుంటేనే స్మెల్కు నోరు ఊరిలు వస్తున్నాయి, ఎప్పుడెప్పుడు తినాలా అని. ఫస్ట్ అయితే నేనే తింటా, అందరికి ఎవరికి పెట్ట ముందుకే. చాలా రోజులు అవుతుంది కదా తినక, అందుకే అట్లా ఆతృతగా ఉంది బాగా. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయింది. నాకైతే ఆకలి అయితే దంచేస్తుంది, ఎప్పుడు రా ఎన్నర్రా అన్నట్టు ఉంది. ఇంకా నేనైతే బిర్యానీ వేసుకుంటున్నా. నేను మా చిన్ను ఫస్ట్ తింటాం ఇద్దరం. అసలు ఆ స్మెల్ చూస్తుంటేనే నాకు ఎప్పుడు రా తినాలని ఉంది. చాలా అసలు ఎంత రైస్ ఎట్లా కొంచెం కూడా మెత్తగా కాకుండా చాలా బాగా వచ్చింది చూడండి మీరు కూడా. మస్తు వస్తుంది. మనం ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట వందలు వందలు ఖర్చు పెట్టి తెచ్చుకొని తింటాం కదా, ఇది సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు ఇలా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు కౌజు పిట్టల బిర్యానీ, పిజ్జా. మంచిగా బయట చాలా ఎండగా ఉంది, చల్ల చల్లగా పిజ్జా, వేడి వేడిగా కౌజు పిట్టల బిర్యానీ తాగుతున్నాం ఇంకా మేము. నాకైతే బిర్యానీ చేసేసరికి అసలు మస్తు ఉబ్బరిస్తుంది. పిజ్జా తాగుతుంటే చల్లగా
చిన్నుకి చూస్తుంది.
చేసి కొట్టుకుందాం చిన్న. చేస్.
మింటికి
మా బావ అయితే తింటుండు. ఎట్లుంది బావ బిర్యానీ?
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
ముక్క ఉడికిందా చూపి.
సూపర్.
బా ముక్క కరకరా అంటుంది కొరుకుతుంటేనే.
బిర్యానీ అయితే సూపర్ ఉంది. కౌన్సిపిట్ట బిర్యానీ పొద్దుగాల తీసుకొని వచ్చిన, తీసుకొని వచ్చి బిర్యానీ అయితే ప్రిపేర్ చేసినాం. సూపర్ ఉంది. మీరు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి, బిర్యానీ కార్యక్రమం. ఇగో దాంతోపాటు పిజ్జా తీసుకొచ్చిన అనమాట. పిజ్జా తినుకుంటూ కౌన్సిపిట్ట బిర్యానీ సూపర్ ఉంటుంది. మీరు కూడా తినండి, చేసుకోండి ఫ్రెండ్స్. కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది. పిజ్జా కౌన్సిపిట్ట బిర్యానీ సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా తినండి.
కూడా వచ్చేటట్టు.
చిన్ను, ఎట్లుంది చిన్ను?
బాగుంది.
ఉమ్?
బాగుంది.
బయట మనం కొనుక్కొచ్చుకున్నది బాగుందా, ఇంట్లో చేసుకుంది బాగుందా?
ఇంట్లో చేసుకుంది.
ఇంట్లో చేసుకుంది బాగుందా?
తిను.
ఏది నీ ముక్క వేసిన డాడీ?
మంచిగా నవలా ఇట్లా మంచిగా పెట్టి అట్లా కల కల ఉంటుంది. తిను. మంచిగా ఉందా?
పన్ను ఊసిపోతున్నట్టుగా చిన్ను, పన్ను ఊసిపోగాలే.